Tirumala Tirupati దేవస్థానం కలియుగ వైకుంఠ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. ఇక ఈ ఆలయంలో శ్రీవారి దర్శనం చేసుకోవాలంటే డ్రెస్ కోడ్ పాటించాలని, షార్ట్లు లేదా టీషర్ట్లు ధరించి ఇక్కడికి వచ్చే భక్తులను దర్శనానికి అనుమతించరు. అయితే స్త్రీలు చీర లేదా డ్రెస్ ధరించి ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకునే వీలుంది. అయితే సాంప్రదాయ దుస్తులు తప్పనిసరి నిబంధనకు టీటీడీ సిబ్బంది తూట్లు పొడుస్తున్నారు. భక్తులు సాంప్రదాయ దుస్తుల్లో రాకపోయినా వారిని స్వామివారి దర్శనానికి అనుమతిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో టీటీడీ సిబ్బందిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. tirumala tirupati దేవస్థానం కలియుగ వైకుంఠ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయంలో శ్రీవారి దర్శనం చేసుకోవాలంటే డ్రెస్ కోడ్ పాటించాలి. షార్ట్లు లేదా టీషర్ట్లు ధరించి ఇక్కడికి వచ్చే భక్తులను దర్శనానికి అనుమతించరు. అయితే స్త్రీలు చీర లేదా డ్రెస్ ధరించి ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకునే వీలుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గిరినాథ్ రెడ్డి ఫోన్ ఇన్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గిరినాథ్ రెడ్డి, చెప్పండి, ఆ శ్రీవారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తుల్లో రాకపోయినప్పటికీ కూడా దర్శనానికి అనుమతిస్తున్నారంటూ కూడా ఆ తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి టీటీడీలో. దీనికి సంబంధించి కారణం ఏంటి? దీనికి సంబంధించిన వివరాలేంటి?
రైట్, ఏదైతే ఇవాళ ఆ విఐపి బ్రేక్ విరామం సమయంలో చేసుకోవాల్సినటువంటి ఏదైతే అయితే విఐపీలుగా ఆ దర్శనం టికెట్ తీసుకొని వెళ్తారు, ఆ చేసుకునే భక్తుల్ని సాధారణంగా కూడా సరే ఆ సాధారణ దర్శనం కన్నా దాని ఒక స్పెషల్ దర్శనం కూడా సరే భావిస్తారు ఏది భక్తులైతే. అయితే ఈ దర్శనానికి వచ్చి వెళ్ళే భక్తులకు కూడా సరే మగవాళ్ళు అయితే ఖచ్చితంగా ఆ పంచి కట్టు సాంప్రదాయం తీసుకొచ్చారు. అదే విధంగా ఆడవాళ్ళు సాంప్రదాయ దుస్తులతో శ్రీవారిని దర్శించుకునే విధంగా కూడా సరే వాళ్ళు టీటీడీ నిబంధనలు పెట్టిన పరిస్థితి అయితే అయితే ఈ నిబంధనలందరినీ కూడా సరే తొంగలో తక్కి ఆ భక్తులు అయితే బయట రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు. అయితే వాళ్ళకి ఎప్పటికప్పుడు కూడా టీటీడీ అనేక సార్లు కూడా సరే అట ఏదైతే మీడియా ద్వారా కానీ అదే విధంగా అక్కడ ఏదైతే బోర్డులు కూడా వెలిసిన పరిస్థితి అయితే కూడా అయితే ఏదైతే వైకుంఠం కాంప్లెక్స్ ద్వారా అయితే ఈ భక్తుల్ని లోపలికి అలో చేస్తారో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం వహించిన పరిస్థితి అయితే ఉంది. అయితే వాళ్ళని కనీసం చెకింగ్ కూడా చేయకుండా ఏ మాత్రం కూడా సరే వాళ్ళు అక్కడ వచ్చిన మహిళ t shirt ప్యాంటు తో లోపలికి అలో చేయడం కూడా సరే ఇప్పుడు తీవ్ర విమర్శలకు దారితీస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే మామూలుగా అయితే అక్కడ టికెట్ అయితే తీసుకున్న తర్వాత వైకుంఠ కాంప్లెక్స్ ద్వారా లోపల పంపిస్తారు. ఆ సమయంలోనే సాంప్రదాయ దుస్తులు లేని ఎవరినైనా సరే అది ఎంత పెద్ద ఎంత పెద్దటి వి విఐపి అయినా విఐపి అయినా సరే బయట పంపించే అధికారులు మాత్రం అయితే ఇవాళ మాత్రం అక్కడ ఒక మహిళ మాత్రం t shirt ధరించి లోపలికి రావడం ఇట్లా ఆ భక్తులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారిన పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే రోజు రోజుకి కూడా సరే ఏదో ఒక వివాదంలో ఇటు తిరుపతి తిరుమలని తీసుకొచ్చే కొన్ని సంఘటనల ద్వారా మరోసారి కూడా సరే అటు తిరుమలలో ఏదైతే ఒక భక్తురాలు t shirt తో లోపల ఆలయ ప్రవేశం చేయడం కూడా సరే దీన్ని పూర్తిగా ఆ వ్యతిరేకిస్తున్నారు హిందూ సంఘాలు కూడా చెప్పుకోవచ్చు.
Right Reddy, thanks for the updates.